Common man voice మీ nandam. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మొత్తం పత్రికల్లో మొత్తం కూడా అడ్వర్టైజ్మెంట్లతో నిండిపోయింది. మామూలుగా పత్రికలకి ఇట్లాంటి దేశీయ పండగలు వస్తే అడ్వర్టైజ్మెంట్ల పండగ. అన్ని పత్రికలు దాదాపు ప్రజాశక్తి కూడా మొదటి పేజీ ఈ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్ష సందర్భంగా అన్నా క్యాంటీన్ల పునఃప్రారంభం అంటూ ఆంధ్రజ్యోతి, ప్రజాశక్తి ఇట్లా చాలా పత్రికలు వచ్చినాయి. సాక్షిలో అయితే ఏకంగా రెండు పేజీలకు పైగా ఫుల్ పేజీ వేరే అడ్వర్టైజ్మెంట్లు, మామూలుగా ప్రకటన, ఆ వ్యాపారవేత్తల ప్ర ప్రకటనలు ఎక్కువగా, సెల్ ఫోన్లు, ఇంకా రకరకాల ప్రకటనలు ఎక్కువగా ఇచ్చేశారు. కాబట్టి వార్తల యొక్క ప్రాధాన్యత తగ్గిపోయింది. ఆ స్టార్టప్ హబ్గా రాష్ట్రం అంటూ ప్రజాశక్తి, వినేష్కు నిరాశ, గనుల రాయల్టీ రాష్ట్రాలు క్లెయిమ్ చేసుకోవచ్చు, పేదలకు పట్టెడన్నం అంటూ ఆంధ్రజ్యోతి, తప్పులు చేయొద్దు అంటూ వార్తలు. ఇదంతా చూస్తే మొత్తం ఈరోజు వార్తలంతా ప్రాధాన్యత తగ్గిపోయిందని ముందే చెప్పాను కదా. ఎక్కువ అడ్వర్టైజ్మెంట్ల ప్రాధాన్యత పెరిగింది. ఈ పరిస్థితుల్లో మనం ముఖ్యమైన వార్తలుగా మనం చూసినప్పుడు బాధాకరమైన అంశం ఏమంటే, ఎంతో ప్రయాసపడి దేశం వదిలి దేశం వెళ్ళి ఇక్కడ చాలా సమస్యలను ఎదుర్కొని వినేష్ ఫోగట్ మన ప్యారిస్లో వెళ్ళి బంగారు పతకం వచ్చేస్తుంది కొన్ని గంటల్లో అనుకునే పరిస్థితుల్లో వంద గ్రాముల తేడాతో బరువు విషయంలో అసలు కుట్రకోణం దాగి ఉందని చెప్పి ప్రచారం జరిగింది. రేపటికి అంటే పదహారో తేదీకి దాని యొక్క ఫలితాలు కోర్టు ఇస్తుందని చెప్పి ప్రకటించారు. మొదట పదకొండో తేదీ అన్నారు, ఆ తర్వాత పదమూడో తేదీ అన్నారు, ఆ తర్వాత పదహారో తేదీకి వాయిదా పడింది అన్నారు. అయితే నిన్నే ఆ కేసును కొట్టేస్తున్నట్టు ప్రకటన చేశారు. దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలో అర్థం కావడంలే. ఖచ్చితంగా కుట్ర కోణం ఉందనేది ఇక్కడ కనబడుతుంది. వంద గ్రాములు మామూలుగా యాభై కేజీల బరువుల్లో బరువులో రాత్రికి మామూలుగా ఈ రెజ్లింగ్ పోరాటం ఉంది, ఆ సమయానికి ఉదయమే చెక్ చేశారు. ఉదయం వంద గ్రాములు ఎక్కువ ఉంది, సాయంత్రానికంతా తగ్గిపోయే అవకాశం. మొదటి రోజు రాత్రేమో రెండు కేజీలకు పైగా ఉన్న బరువు రాత్రంతా ఎక్సర్సైజ్ చేసి తన జుట్టు కట్ చేసుకొని రక్తం తీసేసుకొని ఇంకా తన బరువు తగ్గించుకోవడానికి ఎంతో రాత్రంతా కూడా నిద్ర లేకుండా పోరాటం చేసిన మనిషి సాయంత్రానికి వంద గ్రాములు ఖచ్చితంగా వంద గ్రాములు ఇంకా కేజీ దాకా తగ్గిపోయే అవకాశం ఉంది. అయితే ఆ వంద గ్రాముల తేడాతో డిస్క్వాలిఫై చేసేసారు. చాలా చాలా బాధాకరమైన విషయం ఇది. ఇప్పుడు కోర్టుకు వెళ్ళిన తర్వాత కూడా కోర్టు కూడా ఆమె యొక్క కష్టాన్ని, అసలు ఆ మొదటి రోజు మూడు పోరాటాల్లో రెజ్లింగ్ పోరాటాల్లో ఏకఛత్రాధిపత్యంగా అసలు వినేష్ పొగట్టే గెలుస్తూ వచ్చింది. వంద గ్రాములు తక్కువ ఉన్నా కానీ, ముందు వంద గ్రాములు తక్కువ ఉన్నింది, నలభై తొమ్మిది కేజీల తొమ్మిది వందల గ్రాములే ఉన్నింది. ఆమె ఆ పోరాటాన్ని మూడు ముగ్గురితో పోరాటం చేసి గెలుస్తూ వచ్చింది. ఆ అందులో ఓడిపోయిన క్యూబా అదృష్టం కొద్దీ బంగారు పతకాన్ని సాధించేశారు. మన వినేష్ ఫోగట్ డిస్క్వాలిఫై చేసిన తర్వాత క్యూబా వాళ్ళు బంగారు పతకం వచ్చింది. మన వినేష్ ఫోగట్కు మాత్రం రజతం కూడా ఇవ్వకుండా మోసం చేశారు. ఇది ఖచ్చితంగా కుట్ర కోణమని నాకు మాత్రం చెప్పక తప్పడం లేదు. బాధాకరం. ఈ స్వాతంత్ర దినోత్సవం రోజు ఇట్లాంటి బాధాకరమైన విషయాన్ని వినడం అనేది నాకు అయితే జీర్ణించుకోలేకపోతున్నాను. మీకు ఎట్లా ఉందో ఏమో. బంగారు పతకం మాత్రం అందరూ కలిసి పోగొట్టేశారు. ఈ గనుల రాయల్టీ రాష్ట్రాలు క్లెయిమ్ చేసుకోవచ్చు అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పుకొచ్చింది. ఇప్పటి వరకు మన గనుల్లో నుండి తవ్వకపోయిన డబ్బులు, దానికి కావాల్సిన ఆదాయం అంతా కూడా కేంద్ర ప్రభుత్వమే కొట్టేస్తూ వచ్చింది. అట్లా కాకుండా మన గనుల్లో ఆదాయానికి సంబంధించి ఆ మన రాష్ట్ర ప్రభుత్వాలు కూడా క్లెయిమ్ చేసుకోవచ్చు అని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పుకొచ్చింది. స్వాతంత్రం వచ్చినప్పటి నుండి ఆ గనుల్లో వచ్చిన డబ్బులంతా కూడా కేంద్ర ప్రభుత్వమే ఎత్తుకొని వెళ్ళిపోయేది. మామూలుగా మన మనకు రావాల్సిన ఆ గనులకు సంబంధించిన డబ్బులంతా కూడా కేంద్ర ప్రభుత్వం మొత్తం లక్షల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వానికి దక్కేది. మనకు వచ్చే కాడికి కొసిరి కొసిరి మనకు రావాల్సిన డబ్బుల విషయం కొసిరి కొసిరి ఇప్పుడు చూసాం కదా. మన అమరావతికి బాధ్యత కేంద్ర ప్రభుత్వం ఉంది. అయితే కేంద్ర ప్రభుత్వం భరించకుండా మొత్తం దాన్ని మనకి గ్రాంట్గా ఇవ్వకుండా అదేదో మేము దానం చేసినట్టుగా అప్పు తీసిస్తే మనం అప్పు తీసుకునే కట్టుకునే పరిస్థితి వస్తుంది. కాబట్టి మనకు రావాల్సిన డబ్బులు ఆ గనుల ద్వారా రావాల్సిన డబ్బులు కానీ ఇంకా అనేక ఆ డబ్బులు కానీ రాకుండా అడ్డుపుల్లో వేస్తూ రావడం అనేది కేంద్ర ప్రభుత్వం వంతుగా ఉంది. అయితే ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు అనేది చాలా సంతోషం తగ్గు, మనం క్లెయిమ్ చేసుకోవచ్చు ఖచ్చితంగా అని చెప్పి చెప్పరావడం ఒకంత ఊరట కలిగించే విషయం. ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా రాష్ట్రాలకి ఇది ఒక శుభవార్త. ఆ తర్వాత విషయానికి వచ్చినప్పుడు ఆ మనం మన చంద్రబాబు నాయుడు గారు ఆ ఐదేళ్ల తర్వాత మనకి స్వా స్వాతంత్ర దినోత్సవం రోజున ఈ మంచి శుభవార్త. ఎందుకంటే పట్టణాల్లో మన వాళ్ళంతా కూలోళ్ళంతా పోయి ఆ కష్టపడతా ఉంటారు. అలాంటప్పుడు అన్నం కోసం దాదాపు ఎనభై రూపాయల నుండి వంద రూపాయల దాకా హోటళ్ళల్లో పెట్టాల్సి వస్తుంది. వంద రూపాయలు తక్కువ దొరకదు. ఇట్లాంటి పరిస్థితుల్లో అసలు తిండి తినకుండానే కడుపు మార్చుకొని పని చేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా మన వాళ్ళు ఆఫీసుల దగ్గరికి తిరుగుతూ ఉంటారు. అప్పుడు ఆడ అర్జీలు ఇచ్చేసి ఆడ అన్నం కోసం ఎదురు చూస్తా ఉంటే అన్నం దొరకని పరిస్థితి ఉంది. అట్లాంటి పరిస్థితుల్లో ఇట్లాంటి క్యాంటీన్లు, అన్న క్యాంటీన్లు చాలా ఉపశమనంగా ఉంటుంది. ఆ ఐదు రూపాయలకే అన్నం దొరుకుతుందంటే సంతోషమే కదా. కాబట్టి ఆ ఇంకా విస్తృతంగా దీన్ని ఆ ప్రజలు ఎక్కడైతే కష్టం చేసే వాళ్ళు ఉంటారో, ఆఫీసుల చుట్టూరు ఎక్కడైతే ఉంటారో ఆ ప్రాంతాల్లో పెట్టాలనేది మన కామన్ మ్యాన్ వాయిస్ డిమాండ్గా ఉంది. మన ముఖ్యమంత్రి గారు వంద కేంద్రాలు మాత్రమే ఇప్పుడు ప్రారంభిస్తున్నారు ఈ సందర్భంగా. ఆ ఏదేమైనా ఈ దీన్ని ఆహ్వానించాల్సిందే, చాలా సంతోషంగా ఉంది. దీన్ని అదేవిధంగా ఇంకొక డిమాండ్ వచ్చింది వచ్చింది కలెక్టర్ ఆఫీసుల దగ్గర కలెక్టర్ దగ్గర అర్జీలు ఇవ్వడానికి వస్తారు ప్రజలు. అట్లాంటప్పుడు చాలా అన్నం కోసం అన్నమో రామచంద్ర అని చెప్పేసి తిరిగే పరిస్థితి, ఆకలితో అలమటించే పరిస్థితి ఉండేది. ఆ అట్లాంటి పరిస్థితి ఆ ప్రతి కలెక్టర్ ఆఫీస్ దగ్గర కూడా ఇది పెడితే, ఈ అన్నం అన్న క్యాంటీన్లు పెడితే ఉపయోగంగా ఉంటుంది. తప్పులు చేయొద్దు అని చెప్పి మన ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఇంత గత ప్రభుత్వం తప్పులు చేసే కదా మొత్తం పదకొండు స్థానాలకు పడిపోయింది. కాబట్టి అటువంటి పరిస్థితి మన తెలుగుదేశం పార్టీకి రాకూడదని చెప్పేసి భావించినట్టున్నారు మన ముఖ్యమంత్రి గారు. అందుకోసమే ఆ అధికారులకు కానీ అదేవిధంగా కార్యకర్తకు కానీ కార్యకర్తలకు నాయకులకు చెప్పుకొస్తున్నారు. మళ్ళీ గతంలో జ గత ప్రభుత్వం చేసిన తప్పులే మనం కూడా చేస్తే మనకు అదే గతి పెట్ట పడుతుంది అని చెప్పి చెప్పకనే చెప్పకనట్టున్నారు. అది విషయము. ఆ తర్వాత రోజు రావాల్సిందే గంజాయి డ్రగ్స్ పైన ఉక్కుపాదం అంటూ ఒక వార్త. అధికారులు ఐపీఎస్ ఐఏఎస్ అధికారులు ఆ సచివాలయానికి తప్పకుండా వచ్చి ఆడ రికార్డులో సంతకం పెట్టి వెళ్ళాలి. అటు నుండి అట్టే ఫోన్లో చెప్పేసి వెళ్ళిపోవడం కాదు, కాబట్టి అందరూ వచ్చి సంతకం పెట్టేసి పోవాల్సిందే అని చెప్పేసి ఆ ఆదేశాలు జారీ చేసి ఉండడం కనబడుతుంది. ఆ తర్వాత ఆ నేడే స్టాప్ ఫ్లాక్ బిగింపు. మన తుంగభద్ర డ్యాముకు సంబంధించి ఒక గేటు కొట్టకపోయింది, పదం పంతొమ్మిదో గేటు మనం అనుకున్నాం కదా, ఆ గేటుకు సంబంధించి మొత్తం మన కన్నయ్య నాయుడు గారు ఆధ్వర్యంలో దాన్ని అంతా కూడా రెడీ చేశారు, సిద్ధం చేశారు. ఈరోజు నిపుణులంతా దానికి సంబంధించిన ఆ నిపుణులు అదేవిధంగా దానికి సంబంధించిన వర్కర్లంతా దిగి దాన్ని బిగించే కార్యక్రమం చేయబోతున్నారని తెలుస్తుంది. అయితే దురదృష్టకరం, ఇప్పటికే నలభై టీఎంసీల పైన నీళ్లు, ఆ నలభై టీఎంసీల నీళ్లు అంటే ఈ నాలుగు రోజుల్లో వెళ్ళిపోయింది. అంతకుముందు అరవై టీఎంసీల నీళ్ళు వెళ్ళిపోయిందంట. దాదాపు ఆ వంద టీఎంసీల నీళ్లు వెళ్ళిపోయినట్టుండది. ముందే మన యొక్క నీటి ఆ ఆ యొక్క తుంగభద్ర డ్యాముకు సంబంధించిన నిర్వహణ కమిటీ వాళ్ళు దీన్ని జాగ్రత్తగా ముందే పర్యవేక్షించకపోవడం కారణంగా నిర్లక్ష్యానికి మనం చెల్లించుకునే మూల్యం అని చెప్పక తప్పదు. ఆ ఈ రోజన్నా దీన్ని విజయవంతంగా బిగించేస్తారని చెప్పి భావిద్దాం. సాక్షిలో మన కేసులు ఎత్తేద్దాం, తన పైన కేసులన్నీ నీరు గార్చేందుకు బాబు కుతంత్రం అని చెప్పి వార్త ఇవ్వడం జరిగింది. ముందుగా దర్యాప్తును బలహీనపరిచే ఎత్తుగడ, అనంతరం కేసు విచారణ ఉపసంహరణకు స్కెచ్, మంత్రివర్గం ద్వారా మమ అనిపించే ప్రణాళిక, దర్యాప్తు అధికారులు రోజు ప్రత్యేక క్లాసులు, డీజీపీ సిఐడి చీఫ్ల ద్వారా నిరంతరం పర్యవేక్షణ, సాక్ష్యాలు తారుమారు చేయాలంటూ ఒత్తిడి, డిఫెన్స్ న్యాయవాదులు సహకరించాలని ఆదేశం, ఈ రెండు నెలల్లోగా పని పూర్తి కావాలని నిర్దేశం, అధికారంలో అధికారంలోకి రాగానే ప్రారంభమైన ఆపరేషను, పలువురిపై లుక్అవుట్ నోటీసులు ఉపసంహరణ, ఆ కేసులు సిబిఐకి అప్పగించాలని నిపుణులు. ఇది ప్రధానంగా సామాన్యులు కోర్టుకు రాకూడదా, సిబిఐ దర్యాప్తు కోరకూడదా అంటూ ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరిన హైకోర్టు.
అంటూ ఈ వార్తా కథనం మొత్తం నేను ముందే చెప్పాను కదా. సాక్షి పేపర్ మొత్తం మూడు పేజీ రెండు పేజీలకు పైగా అడ్వర్టైజ్మెంట్లు. ఆ తర్వాత ఈ పేపర్ ఫస్ట్ పేజీలో మళ్ళీ నాలుగో పేజీ అంటే దాదాపు ఐదో పేజీ అనుకుందాం. ఐదో పేజీలో కూడా ఇదే పరిస్థితి, మొత్తం అడ్వర్టైజ్మెంట్లతోనే నిండిపోయింది. ఆ కొద్దిగా మాత్రం ప్రధానమైన వార్తలుగా కొన్ని మాత్రం ఇచ్చారు. ఒకటిగా నిలబడతాం, అందుకే బాబును తల వంచారు, బాబు తల వంచారు. మామూలుగా ఈ విశాఖపట్నం ఎమ్మెల్సీ ఓటు విషయానికి మా ప్రజాప్రతినిధులకు సంబంధించి తెలుగుదేశం పార్టీ కూడా పోటీ చేయాలని ప్రారంభంలో అనుకునింది. అయితే ఉపసంహ ఉపసంహరించుకొని కూడా మూడు రోజులు అయిపోయింది. అయినా కానీ ఆ కథే మాట్లాడుతుంటారు మన జగన్ బాబు గారు. ఉమ్మడి విశాఖ నిర్ణయం ప్రజాప్రతినిధులతో వైఎస్ జగన్ మాట్లాడినారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీడీపీ నుంచి బలం లేకపోయినా పోటీకి యత్నం చేశారు అని చెప్పుకొచ్చారు. దొడ్డిదారిన ప్రలోభ పెట్టి గెలవాలనే కుతంత్రం చేశారు అని చెప్పి చలవను. ఈ అన్యాయం తీరుపై మనమందరం మనమంతా యుద్ధం చేశాం. మన కేడర్ బలంగా ఉండడం అంతోనే బాబు వణుకు పుట్టిందంట, అందుకే పోటీ నుంచి తప్పుకున్నట్టు ప్రకటన. గత ఎన్నికల్లో చంద్రబాబు అబద్ధపు హామీలు ఇచ్చారని చెప్పి. వాస్తవంగా ఏమంటే ఈ ఎన్నికలంతా కూడా ఈ ప్రజాస్వామ్యం మొత్తం ఎవరైతే బలంగా ఉంటారో వాళ్ళు కొనేయడం అనేది ఆనవాయితీ. మనం చూసాం కదా, ఇక్కడ స్థానిక ఎన్నికల్లో, పంచాయతీ ఎన్నికల్లో కానీ లేకపోతే ఎంపీటీసీ ఎన్నికల్లో కానీ మొత్తం వాళ్ళే లోపల ఎం ఎండిఓ ఆఫీసులోనే మొత్తం కాగితాలు ఎవరైతే నామినేషన్ వీళ్ళకి వ్యతిరేకంగా ఉంటారో ఆ నామినేషన్ కాగితాలు ఎత్తేసేయడం, లేకపోతే వాళ్ళని బెదిరించి, లేకపోతే ప్రలోభ పెట్టి వాళ్ళని విత్డ్రా అయ్యేటట్టు ప్రయత్నం చేయడం, ప్రజాస్వామ్యమే అసలు మొత్తం ప్రశ్నార్థకంగా చేసేసారు ఈ ఐదేండ్లు. ఇప్పుడు కూడా అనుకోని ఉంటే వాళ్ళు మొత్తం వైసీపీకి సంబంధించిన వాళ్ళందరినీ కొనేయడం అంటే పెద్ద సమస్య ఏం కాదు. ఎందుకో మొత్తం మీద వెనక్కి తగ్గినారు, సంతోషమే. ఈ తెలుగుదేశం అయినా వైసీపీ అయినా ఆ ప్రజాప్రతినిధుల్ని, ఎంపీటీసీల్ని, లేకపోతే ఇంకా చిన్న చిన్న ప్ర ప్రజాప్రతినిధులను కొనుక్కోవడం పెద్ద సమస్య ఏం కాదు. అధికారం తెలుగుదేశం చేతుల్లో ఉంది కాబట్టి ఆయన చెప్పకరావడం అనేది అంత కరెక్ట్గా అనిపించలా మన మాజీ ముఖ్యమంత్రి గారు. ఆయనే ఆలోచించుకోవాలి. అనుకోనుంటే కొనేసి వా ఇంతకుముందు వైసీపీ వాళ్ళు వ్యవహరించినట్టే ఈరోజు తెలుగుదేశం వ్యవహరించవచ్చు. అట్లా జరగల, సంతోషపడాలి. తిరుపతిలో ముందే అనుకున్నాం కదా, తిరుపతి శెట్టిపల్లి భూముల మీద పెద్ద ఎత్తున ఆ సదస్సు నిర్వహించినారు వాళ్ళు. వాళ్ళు మళ్ళీ ముఖ్యమంత్రిని, అదేవిధంగా భూముల శాఖ సంబంధించిన మంత్రుల్ని, స్థానిక ఎమ్మెల్యే శ్రీనివాసులు రెడ్డి శ్రీనివాసులు గారిని కలవాలి, వాళ్ళకి వినతిలు ఇచ్చి ఆ తర్వాత స్పందించకపోతే నేరుగా భూమిలో దిగి పోరాటం చేయాలని చెప్పేసి అనుకునేస్తున్నారు. ఇది ఈరోజు ముఖ్యమైన వార్తల్లో ముఖ్యాంశాలు. ఆ అందరికీ మరోసారి డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మీ కామన్ మ్యాన్ వాయిస్, మీ nandam.